చాలా ముదిరిన వంకాయలు మా చెట్లు కాసిన మా దొడ్లో ఆ వంకాయలు ఈ టమాటాలు కలిపి పచ్చడి, నిలవ పచ్చడి పడుతున్నాను చూడండి. మీరు ఎప్పుడైనా పట్టుకున్నారా? మేము పడుతున్నాము. రకం టేస్ట్ ఇది రెండు కాంబినేషన్ పచ్చడి నేను పెడుతున్నాను చూడండి. మేము ఇంట్లోకి ఎప్పుడు పట్టుకుంటాం, ఈసారి మీకు కూడా చూపిస్తా పడుతున్నా, చాలా బాగుంటుంది. అయ్యో వీళ్ళు శుభ్రం కడిగేసా, నీటి కడిగేసి తుడిచి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని కోసి ఉప్పులో వేయాలి, ఉప్పు పసుపు వేసి ఊరబెట్టిన తర్వాత ఈ ముక్కలు తీసి మూడో రోజు తర్వాత చక్కగా పిండి ఎండలో పెట్టుకోవాలి. వంకాయ టమాటా ముక్కలు రెండు కలిపి కోస్తాను చూసారా, చక్కగా ముక్కలు కోసుకొని దాంట్లో వేసేసుకుంటే ఓట వస్తుంది. వంకాయ టమాటా రెండు కొయ్యాలి. ఇంకా ఇదిగోండి టమాటా చక్కగా ఇట్లా ముక్కలు కోసుకొని చూడండి ఎంత బాగున్నాయి కాయలు, నేను నాడుతున్నాయి తాజా కాయలు, కూరకాయలు చూడండి చూడండి ఎంత బాగున్నాయి. చూడండి ఎంత గట్టిగా ఉందో, రసం కోస్తుంటే వస్తుంది నుంచి కారిపోతుంది. కానీ కాయలు పెట్టుకుంటే బాగుంటుంది, ఓట ఎక్కువ వస్తుంది అనమాట. అయిపోండి ఇప్పుడు వంకాయ చూడండి, వంకాయ వంకాయ టమాటా అన్నా కదా, ఇది వంకాయ కోస్తున్నాను. ఇప్పుడు టమాటా కోసాను, అయిపోయినాయి. చూసారా ముదిరికాయ కింద ఎట్లా కనపడి కాసిన చెట్టు, ఆ కాయలు కోసి పెడుతున్నా, బయట తెచ్చినాయి కాదు వంకాయలు. చూడండి ఎంత బాగున్నాయో. అందుకే మనసప్పుగా పచ్చడి పెట్టుకుంటున్నాం, బాగున్నాయి. మంచిగా పసుపు ఇదిగోండి ఇలా ముక్కలు కోసుకుని చక్కగా ఎండితే మళ్ళీ మనం ఊరబెట్టినాక ఎండలో పెడతాంగా, ఇంకా సన్నగా వస్తాయి అప్పుడు. ఇది అరకిలో ముక్కలు అయిపోయి, ఇది 100 గ్రాములు కొంచెం ఎక్కువగా తగ్గదు, 100 అనుకోండి. ఉప్పు వేస్తున్నా, కారం మాత్రం గ్లాస్ వేస్తాను. ఇంత వేసినప్పుడు చెప్తాలే మీకు కారం వేసి. ఒక అంగుళం వెళ్తే వేసా గ్లాస్కి, అంగుళం పై దాకా కారం వేస్తా రుబ్బేటప్పుడు పచ్చడి. ఇప్పుడు ఊరబెడతాకి చూడండి వేస్తున్నాను. ఒక అర స్పూన్ పసుపు, ఈ రెండు వేసేసి అది ఊరబెడతాను అనమాట ముక్కలు. మూడో రోజు తీస్తా. 100 గ్రాములు టమాటాను వంకాయలు కలిపి అరకిలో, అందుకే 100 చింతపండు వేస్తాను. రెండు పులుపు ఉంది కాబట్టి టమాటా కొంచెం అని 100 చింతపండు పెడతాను చూడండి. ఇదిగోండి మంచి చింతపండు బాగా పుల్లగా ఉంటుంది, పులుపు బాగా ఎక్కువ బాగుంటుంది చింతపండు, అందుకని ఇట్లా పెట్టేస్తున్నాం. ఇప్పుడు వేసేసి కుదిపేసి పెట్టుకుందాం చూడండి. అది సరే సరే ఎంత బాగుందో. అంటే ఓట తక్కువ, కొంచెం పచ్చడి కాబట్టి ఓట తక్కువ వస్తుంది, అందుకని ఇప్పుడే పెట్టేసి చింతపండు, అది కూడా చక్కగా మెత్తగా నానిపోద్దని. అదిగోండి
అప్పుడు కూర ఎట్లా చేస్తారు?
అది పచ్చడమ్మా, పచ్చడి పడుతున్నాం, టమాటా వంకాయ పచ్చడి. నీకు తెలుసా? నువ్వు ఎప్పుడు తిన్నా నాన్న? నువ్వు ఎప్పుడు తినలేదుగా. ఈసారి తింది కానీ బాగుంటుంది. సరే ఇది 3 రోజుల తర్వాత.
మంట పడిందా?
మంట కూడా ఉంటుంది, కారం ఉంటుంది, పులుపు ఉంటుంది, అన్నీ ఉంటుంది నాన్న. నువ్వు తింటావుగా బాగానే కారం, తింటావు కదా, వేసుకొని తింటే బాగుంటుంది కదా, ఎక్సలెంట్గా ఉంటుంది.
తింటారం.
అవునా?
ఇది 3 రోజుల తర్వాత తీద్దాం. మూడో రోజు తీసి ఎండలో పెట్టుకుందాం ముక్కల్ని. చూడండి, వంకాయ టమాటా మొన్న ఊరేసాను కదా, ఇది మూడో రోజు వాళ్ళకి. ఇగో తీస్తున్నా చూడండి ఎలా ఉంది. ఇగో చూసారా, అంత చక్కగా ఓట వచ్చింది ఊరి. ఇది వీటిలో కూడా చింతపండు కూడా ఉంది, మధ్యలో ఉంది మొత్తం. అదిగోండి, అయ్యో అదిగోండి చింతపండు మగ్గింది మెత్తగా. ఈ ఒక రోజున్నర ఎండబెట్టుకుంటే చాలు, పచ్చడి కలిపేసుకోవచ్చు మనం. ఈ చక్కగా ఇలా పిండుకొని ముక్కలు ఇట్లా ఉన్నాయి కదా, చింతపండు తీసేసి పక్కన పెడదాం. ముందు పక్కన పెట్టి కలిసిపోతుంది కదా, పక్కన పెట్టుకుంటే తర్వాత మనం ముక్కలు ఈజీగా పిండేసుకోవచ్చు, లేదా అది ఇది కలిసిపోతుంది. చింతపండు చూడండి ఏరు చేస్తున్నాను నేను. ఇలా చింతపండు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది చక్కగా నానింది, ఏరి పక్కన పెట్టా. చూసి ఇప్పుడు ఈ ఉట్టి ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు అయిపోయింది చూడండి ఎట్లా ఉన్నాయి. అది చక్కగా నాని. ఇప్పుడు మనం కొంచెం పిండేసి నేను వీటిని ఇట్లా పిండి ఒక మంచి క్లాత్ మీద వేసుకుంటా. రసం పిండిపోతే కారిపోద్ది, బయటికి పోద్ది అనవసరంగా. ఇప్పుడు వీటిని ఇట్లా వేసుకోవాలి మనం, ఈ క్లాత్ మీద వేసుకొని. అదిగో చూడండి ఎలా పిండుతాను ముక్కలు, రసం కారుతుంది సరే. ఇట్లా పిండుకొని ఇక్కడ వేసుకోవాలి. పలచగా వేసుకుంటే ఆరుతాయి ఎండకి. ఇవాళంతా ఎండ రేపు సాయంత్రం దాకా ఎండబెట్టేసి మనం పచ్చడి కలిపేసుకోవచ్చు. కారం, పిండి, మెంతి పిండి, ఉప్పు వేసాలి ఇంట్లో సరే పోవచ్చు. ఎక్కడైనా కొంచెం పడితే తర్వాత చూద్దాం. ఇది టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు ఊరిని వాళ్ళ మూడో రోజు కదా, ఊరిని చక్కగా చూడండి ఓట వచ్చింది. ఈ ముక్కలు అనేది సరే ఇలా ఊరబెడతారు 3 రోజులు, ఒక్కొక్కటి చేసే పని అది. ఊరబెట్టేసి ఈ ముక్కలు చేసి ఈ పులుసులో చింతపండు వేసి కారం వేసి రుబ్బేసి దాన్ని వేసుకుంటున్నారు కొంతమంది. అది ఎన్ని రోజులు ఉండదు, ఒక నెల 15 రోజుల కన్నా ఎక్కువ పెద్దగా ఉండదు. ఒక నెల రోజులు ఉంటుంది అటు ఇటు, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఇలా సరే అయిపోయినాయి ముక్కలు. వీటిని పలచగా చేసుకుని మనం ఎండలో పెట్టుకోవాలి, తీసుకెళ్ళి బయటకు వెళ్ళి. ఎంత వచ్చిందో పావుకిలో టమాటాలు వేసా చూడండి ఎంత రసం వచ్చిందో, వంకాయలు పావుకిలో. ఇప్పుడు ఈ చింతపండు దీంట్లో వేసేసుకుంటాం. వేసేసుకుంటే కాసేపు ఎండలో పెట్టి, ముక్కలు ఎండలో పెట్టి ఇట్లా చక్కగా పలచగా చేసుకొని గుడ్డ మంచిగా ఆత్మ చేసుకొని, లేకపోతే మైన కవర్ అయినా పర్వాలేదు వేసుకొని ఇట్లా ఎండ పెట్టుకొని పలచగా చేసి 2 రోజులు రేపు సాయంత్రం దాకా వాళ్ళంతా ఎండితే రేపు సాయంత్రం దాకా ఎండాక ఎల్లుండి మనం కలుపుకోవచ్చు పచ్చడి. ఈ పచ్చడి సంవత్సరం వరకు ఉంటుంది. ఇంకేం డాగా. ఇదిగోండి చూసారు చింతపండు మనం చింతపండు పెట్టాంగా, ఇది చూపించాను కదా చూడండి, చక్కగా మెత్తగా జ్యూసీగా అయిపోయింది. చూడండి మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. నానిన చింతపండు మెత్తగా నానింది కదా ఇది. ఇదిగోండి 50 గ్రాములు ఉల్లిపాయలు దీంట్లో వేస్తున్నా. చింతపండు మెత్తగా నలిగిపోద్ది, ఇది కచ్చా పచ్చగా నలుగుద్దు, మెత్తగానే పర్వాలేదు. 3 రోజులు వాళ్ళకి ముక్కలు ఎండలో వేసి చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, గలగలలాడతాయి. వంకాయ టమాటా పచ్చడి ముక్కలు అవి ఇదిగోండి పచ్చడి కలుపుకోవాలి. చింతపండు పులుసు మెత్తగా పెట్టేందుకు చక్క మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీంట్లో స్పూన్కి పైకి ఉంటుంది కొంచెం వేసాను. ఇదిగోండి మెంతిపిండి మిక్సీలో పుల్లు స్పూన్ అంటే ఇది ఇదిగోండి ఆవు పిండి ఇది.
ఇది కూడా 100 గ్రాములు కారం. ఈ కారం దీంట్లో వేస్తాను చూడండి. 100 కారం వేసాను. అరకిలో ముక్కలకి 100 గ్రాములు కారం, ఒక స్పూన్కి అర స్పూన్కి పైగానేమో మెంతిపిండి, ఒక స్పూన్ ఏమో ఆవపిండి, 100 గ్రాములు కారం, 50 గ్రాములు ఎల్లుల్లిపాయలు ఇందులో బండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ పడదాం. అప్పుడు ఇగో ఈ టమాటా ముక్కలు కొంచెం అందులో వేద్దాం. ముక్కలు వేయను, వంకాయ ముక్కలు ముక్కలుగా ఉంచేస్తా, అది బాగుంటుంది. ఈ టమాటా ముక్కలు కొంచెం తగినాక అది ఇది కలిపి అప్పుడు మనం తాలింపు పెడదాం. తాలింపు పెట్టినప్పుడు మీకు చూపిస్తారు. కొంచెం తిప్పామనుకోండి కొంచెం బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అవి కలిపేసుకోవచ్చు తర్వాత. ఇది ఒక తిప్పు తిప్పుదాం, ఈ ముక్కలు కూడా అందులో వేసేసి. చాలు, అలా పెడితే చాలు, ఇవి మెత్తగా పట్టక్కర్లేదు. మూత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాను చూడండి, టమాటా ముక్కలు అక్కడక్కడ ఉంటాయి చిన్న చిన్న ముక్కలు, మరీ మెత్తగా అవ్వదు. ఇది చూడండి ఎట్లా ఉందో, మొత్తం కలిసిపోయింది. ఇదిగో వంకాయ ముక్కలు కూడా వేస్తున్నా దీంట్లోకి. ముక్కలు ముక్కలుగా ఉంచాను అనమాట. అక్కడక్కడ ఒక టమాటా ముక్క కూడా తగులుతుంది. ఇట్లా మనం నూనె పోసి తాలింపు వేసినట్టుకల్లా కొంచెం లూజ్ అవుతుంది పచ్చడి, అప్పుడు సరిపోద్ది. ఇక దీనికి ఇంకేం అవ్వదు. ఇది సంవత్సరం అయినా ఉంటుంది, ఏం చెడదు ఈ పచ్చడి ఇలా పెట్టుకుంటే. వంకాయ టమాటా అదిగోండి. ఇదిగోండి శనగ నూనె. మేము ఏదైనా సరే శనగ నూనెతో చేస్తాం పచ్చడి, ఏ పచ్చడి కానీ సరే. ఇదిగోండి పావు కిలో పోసుకుందాం మనం పచ్చడి తాలింపు. అర కేజీ పచ్చడి మనం పట్టేది, మేము పట్టేది ఒక పావు కేజీ. అదిగో సార్. ఇదిగోండి ఆవాలు కొంచెం ఒక స్పూన్. ఎంత అర కేజీ పచ్చడి, ఎండుమిరగాయలు 4. ఇదిగోండి 25 గ్రాములు ఎల్లుల్లిపాయ. ఇందాక 50 గ్రాములు వేసాగా పచ్చడి మిక్సీ పెట్టినప్పుడు ఇదిగో 25 గ్రాములు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు 25 గ్రాములు ఎల్లుల్లిపాయ వేసాను. ఇదిగోండి టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూను జీలకర్ర వేసాను తాలింపు. కాస్త ఇది అయిపోయింది తాలింపు. కట్టమాకండి. ఇదిగోండి తాలింపు చల్లారిపోయింది చక్కగా సరే. అదిగో దీంట్లో పోసి కలుపుతా పచ్చడిలో. అయిపోయింది. చక్కగా మొత్తం కలుపుకొని ఒక మూత పెట్టుకోండి డబ్బా గాలిపోకుండా. ఈ మిశ్రమం సంవత్సరమైనా ఉంటుంది ఇలా పట్టుకుంటే. నేను ఏదో కొంచెం పట్టి అనుకోండి, మీరు ఎక్కువ పెట్టినలాగా పట్టుకోండి, ఏం తేడా లేకుండా. ఇంకేం తేడా చేస్తే మాత్రం నేను చెప్పలేను గ్యారంటీ. ఇట్లా పట్టేవాళ్ళు ఏ పాలు తక్కువ వేసినా సరిగ్గా చేయకపోయినా ఉండదు. చక్కగా ఇదే రంగు పట్టుకుని చూడండి, వీడియో మొత్తం చూసి అప్పుడు చేసుకోండి. నేను చేసిన మీరు సగం చూసి ఆపేయద్దు, ఇప్పుడు మీకు బాగా అర్థం అవుద్ది. సార్ పచ్చడి ఎంత చక్కగా ఉందో అది బౌల్లో పెట్టినా చూడండి, గుమగుమలాడుతుంది. ఇప్పుడే కలిపాను, ఇంకా 2 రోజులు అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా ముక్క మాగాలిగా. ఈ వంకాయ ముక్క చక్కగా నూనెలో మగ్గుద్ది కదా, అసలు ఎంత బాగుంటుందో. మామిడికాయ ముక్కలాగా ఉంటుంది తింటుంటే మనం, చాలా బాగుంటుంది రుచిగా. చక్కగా ఉప్పు కారం పులుపు పట్టి వంకాయ ముక్క తింటే చాలా బాగుంటుంది.
వంకాయ పచ్చడి అనగా రేపు పొద్దున్న చక్కగా నూనె అంతా ముక్కలు లాక్కుని పైకి వస్తాయి. ఈ ముక్కలు తింటుంటే ఎంత రుచిగా ఉంటుందో సార్ చూడండి, మీరు కూడా పెట్టుకోండి, మీకే తెలుసు. వంకాయ టమాటా పచ్చడి చూడండి ఎంత బాగుందో. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన లెక్క ప్రకారం చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది, ఉంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఒకసారి పెట్టండి. నేను వేసిన కొలతలే వేయండి, నేను చేసినట్టు చేయండి. చేస్తే రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. ఇలాగ ఉందో కామెంట్ పెట్టండి నాకు తిని చూసి. మీరు కూడా చేసుకోండి పచ్చడి.